ఆమె కన్నీళ్లు దుఃఖాన్ని చెప్పలేకపోతున్నాయి. తన చుట్టూ ఉన్న తన వాళ్ళంతా అవి నవ్వితే వచ్చే కన్నీళ్లని భ్రమపడుతున్నారు. పైగా ఇంకా సంతోషపడుతున్నారు పాపం. కానీ తానొక్కదానికే తెలుసు అవి మనసులో బాధ ముల్లులా గుచ్చుకుంటే వచ్చే కన్నీళ్లని. హిమజ 24 ఏళ్ల యువతి. మధ్యతరగతి కుటుంబాల గురించి చెప్పేదేముంది? చదువు ఓ కొలిక్కి రాగానే ఎప్పుడెప్పుడు పెళ్లి చేసి భారం దింపుకుందామా అని చూస్తారు తల్లిదండ్రులు. అలా తనకి ఉన్న ఎన్నో కోరికలు, ఆశలు కాలరాస్తూ పెళ్లి చేసి అత్తవారింటికి పంపారు హిమజ తల్లిదండ్రులు. భర్త పేరు దినేష్. హైదరాబాద్లో ఉద్యోగం. సంపాదన కూడా బాగానే ఉంది. పైగా వేరు కాపురం కూడాను. కొన్నాళ్ళు కొత్త పెళ్ళాం మురిపెం అన్నట్టు బాగానే గడిచింది. 3 నెలలు మూన్నాళ్ల ముచ్చటలా. ఇక అప్పట్నుండి తన అసలు రూపం బయటపెడుతూ వచ్చాడు దినేష్. చిన్న చిన్న వాటికే హిమజ మీద చేయి చేసుకోవడం, ఎదురు తిరిగి ఒక్క మాటంటేనే తనని అనరాని మాటలతో నిందించడం, అనుమానించడం, అవమానించడం, ఇష్టం ఉన్నా లేకపోయినా హిమజపై తన కోరికలు తీర్చుకోవడం, తిరస్కరించిన తనపై దాడి చేయడం అతనికి దినచర్యగా మారింది. ఎందుకలా ప్రవర్తిస్తున్నారు అని కారణం చెప్పమని బ్రతిమిలాడింది. అయినా దినేష్ నోరు విప్పలేదు. కేవలం అతని చెయ్యి సమాధానం చెప్పింది. అయినా ఓర్పు సడలనివ్వకుండా దినేష్ని మార్చడానికి తన వంతు ప్రయత్నాలు అన్నీ చేసింది. ఏవీ ఫలించకపోగా ఇంకా తన పరిస్థితి దిగజారిపోయింది. ఇక పెద్దవాళ్ల జోక్యం ఒక్కటే మిగిలింది. అది కూడా చెయ్యాలని అత్తగారితో మాట్లాడింది. కానీ అక్కడి నుండి కూడా తనదే తప్పు అన్న మాటలు తిరిగి సమాధానంగా వచ్చాయి. ఇక మిగిలింది తన తల్లిదండ్రులు. ఏమని చెప్పగలదు? ఇంకా పెళ్లి కావాల్సిన ఇద్దరు కూతుళ్ల గురించి ఆలోచిస్తూ సర్దుకుపొమ్మనే సమాధానం తప్ప నా బిడ్డని ఎందుకు బాధలు పెడుతున్నావు అని అడగడం చేయరు అని తనకి బాగా తెలుసు. అందుకే తన జీవితం గురించి చెప్పి బాధ పెట్టలేక మిన్నకుండిపోయింది. ఏ నాటికైనా భర్తలో మార్పు రాకపోతుందా అన్న పిచ్చి ఆశతో. అన్నింటికీ తెగించినట్టు చేస్తున్నాడు ఈ మధ్య దినేష్. వారించినా లాభం లేకుండా పోయింది. పైపెచ్చు దెబ్బల్లాంటివి బహుమానాలు అవుతున్నాయి తప్ప ప్రయోజనం ఏమీ లేదు. తానూ మనిషే, ఎన్నని ఓర్చేది? ఒక్క దెబ్బలైతే కాసేపు ఏడ్చి ఊరుకునేదేమో, 4 రోజులు భరించి అలవాటు అన్నట్టు ఉండిపోయేదేమో. కానీ అతను తన కోరికల పేరు చెప్పి తన శరీరం మీద చేసే సిగరెట్ల వాతలు, పంటిఘాట్లు ఇంకా చెప్పలేని నరకం ఎంతో. ఒక్కోనాడు అతని అకృత్యాలకు, వికృత చేష్టలకు తనకి మంచం మీద నుండి లేవడానికి కూడా శరీరం సహకరించేది కాదు. అంతలా నరకం చూపించేవాడు. ఇలా తన జీవితం సాగుతుండగానే చెల్లి పెళ్ళని కబురుతో వచ్చారు హిమజ తండ్రి. వచ్చి రాగానే ఎలా ఉన్నావు అని కూతుర్ని అడగకుండా, అల్లుడు బాగున్నాడా? తనని ఏం ఇబ్బంది పెట్టడం లేదుగా నువ్వు అన్న తండ్రి మాటలకి విరక్తిగా ఒక నవ్వు నవ్వుకుని, చాలా బాగా చూసుకుంటున్నాను నాన్న మీ అల్లుడుగారిని అని సమాధానం చెప్పి ఆయనకి మర్యాద చేసి చెల్లి పెళ్లి శుభలేఖ అందుకుని తండ్రిని భర్త కంట పడనివ్వకుండానే ఏదో నచ్చ చెప్పి పంపేసింది.
ఎక్కడ దినేష్ వస్తే తన కాపురం గుట్టు బయటపడుతుందో అని. దినేష్తో పడాల్సిన అవమానాలన్నీ పడి చివరకు ఒప్పించి చెల్లి పెళ్లికి పుట్టింటికి వచ్చింది. ఇంట్లోకి అడుగు పెడుతున్న కూతురికి ఎదురొస్తూ అల్లుడు రాలేదమ్మా అన్న తల్లి మాటలకి కూతురు బాగు అడగటం మర్చిపోయి పరాయి అతని గురించి వాళ్ళు పడుతున్న తాపత్రయం చూసి మళ్ళీ అదే విరక్తితో కూడిన నవ్వు నవ్వుకుని ఆఫీస్ పని చాలా ఉందటమ్మా, కుదరలేదు అని సమాధానం ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది. హిమజని చూసిన చెల్లెళ్ళు ఇద్దరూ పరుగున వచ్చి అక్కని చుట్టేశారు. ఊపిరాడనివ్వకుండా కుశల ప్రశ్నలు వేసి వాళ్ళ ప్రేమనంతా వాళ్ళ మాటల్లో చూపించారు. కనీసం తోడబుట్టిన వాళ్ళకైనా తన గురించి పట్టినందుకు కాస్త సంతోషపడింది ఆ క్షణం. అక్కని తమ గదిలోకి లాక్కెళ్ళి చిన్నప్పటి సంగతులు అన్నీ చెప్పుకుని నవ్వుకుంటున్నారు అక్కా చెల్లెళ్ళు. మధ్య మధ్యలో అక్కని ఆట పట్టిస్తూ బావగారి సరసాలు చెప్పు అంటూ తన మెడ మీద ఉన్న గోర్ల గుత్తులను చూపించి చెక్కిలి గింతలు పెడుతూ ఆట పట్టిస్తున్నారు. ఆ గుత్తులను చూసుకుని బాధతో కళ్ళల్లో నీళ్లు వస్తుంటే అది బయటకు కనిపించనివ్వకుండా పైకి నవ్వుతున్నట్టు నటిస్తుంది హిమజ. ఆ నవ్వులకి తల్లి తండ్రి కూడా ఆ గది దాకా వచ్చి పెద్ద కూతురి నవ్వు చూసి మురిసిపోతున్నారు. చూసిన వారికి కళ్ళల్లో నీళ్లు నవ్వితే వచ్చే ఆనంద బాష్పాలుగా కనిపిస్తే హిమజకి ఒక్కదానికే తెలుసు అవి బాధతో వచ్చే కన్నీళ్ళని, అవి తను దాచేస్తుందని. 4 రోజులు ఎంతో సంతోషంగా భర్త ప్రవర్తన, అతను పెట్టే నరకాన్ని మర్చిపోయి చెల్లి పెళ్ళి అన్న ఆనందంలో గడిపేసింది. ఉన్నంతలో చెల్లి పెళ్లి చేసి అత్తారింటికి పంపారు. అత్తవారింటికి వెళ్తున్న చెల్లిని చూసి తను కోరుకున్నదొక్కటే, తనలా తన చెల్లెలి జీవితం కాకూడదు అని. తిరుగు ప్రయాణం అవుతున్న కూతురుతో అల్లుడితో బాగా మసులుకో అని చెప్తున్న తల్లి మాటలు విని కన్నీళ్లతో ఇప్పటికీ కూడా నీకు అల్లుడు నిన్ను బాగా చూసుకుంటున్నాడా అని అడగాలనిపించట్లేదా అమ్మా అని అడిగింది ఇక బాధ ఓపలేక. ప్రతిమలా నిల్చున్న తల్లిని చూసి చిన్నగా నవ్వి తన బ్యాగ్ తీసుకుని బయటకు నడిచింది కన్నీళ్లతో. మళ్ళీ ఆ నరకాన్ని ఎలా భరించాలా అన్న బాధతో. వెళ్తున్న కూతుర్ని చూసి ఎలా ఉన్నావు అని అడిగితే నువ్వు చెప్పే సమాధానం మమ్మల్ని కుదురుగా బ్రతకనివ్వదు అని నువ్వు వచ్చిన నాడే తెలుసు. కానీ ఆడపిల్లల తల్లిగా ఏమీ మాట్లాడలేని స్థితి నాది. మమ్మల్ని క్షమించు తల్లి అని మౌనంగా రోదించింది హిమజ తల్లి. బస్ కిటికీల నుండి బయటకు చూస్తూ మళ్ళీ ఆ నరకంలో ఎలా బ్రతుకు ఏడ్చాలా అని మదనపడుతూ ఆలోచనల సుడిగుండంలో కొట్టుకుంటున్న తనకి ఫోన్ మోగిన శబ్దం వినిపించి తీసి చూసింది. ఏదో కొత్త నెంబర్ కావడంతో భయంగా ఫోన్ ఎత్తిన తనకి అవతల చెప్పిన మాటలు విని వరదలా పారుతున్న ఆమె కన్నీళ్లు దుఃఖాన్ని చెప్పేట్లే లేదు. ఇకనైనా హాయిగా నీ బ్రతుకు నీవు బ్రతుకు, ఎవరికోసం తల వంచుకు అని ఆమెకి ధైర్యాన్ని చెప్తున్నాయి. ఇంతకీ ఆ ఫోన్లో నుండి అందిన సందేశం ఏమిటంటే దినేష్ ఫుల్లుగా తాగి బండి నడుపుతూ ఎదురుగా వస్తున్న బస్ కింద పడి చనిపోయాడు అని. తన ఫోన్లో వైఫ్ అన్న నెంబర్ చూసి కాల్ చేశాం అని పోలీసులు అందించిన సమాచారం అది. తన ఐదోతనం పోయిందనే బాధ కన్నా తనకి అతని చెర నుండి విముక్తి లభించింది అన్న సంతోషం మొదట తనలో కలిగింది. అది తప్పో ఒప్పో ఏమని చెప్పాలో నిర్ణయించే స్థితిలో లేదు తను ఆ క్షణం.